కొట్టే కారం రంగు రుచి ఆ చీకారం పొడి విశాఖలోను సంక్రాంతి సందడి కనిపిస్తోంది విశాఖ నుంచి సొంతూళ్లకు బయలుదేరారు జనం ద్వారకా బస్ స్టాండ్ కిటకిటలాడుతోంది స్పెషల్ బస్సులు సరిపోవట్లేదంటూ ప్రయాణికులు ఫిర్యాదులు చేస్తున్నారు అటు రైల్వే స్టేషన్స్ లోను అదే పరిస్థితి జనం సొంతూళ్లకు బయలుదేరడంతో ట్రైన్స్ లో జనం కిక్కిరిసిపోయారు సంక్రాంతి నేపథ్యంలో ప్రయాణికులు వారి వారి గమ్యస్థానంలో వెళ్లేందుకు భారీగా రైల్వే స్టేషన్లో స్టాండ్లకు వచ్చారు దీంతో ఆయా ప్రాంతాలన్నీ ప్రయాణికులతో కటకట్లాడుతున్నాయి ప్రస్తుతం రత్నాచల్ ఎక్స్ప్రెస్లో ఉన్నాం విశాఖ నుంచి విజయవాడకు ఈ ట్రైన్ బయలుదేరుతుంది ట్రైన్ రాగానే భారీగా పరుగులు తీసి ప్రయాణికులంతా కూడా సీట్ల కోసం బారులు తీరారు ప్రస్తుతం చూడచ్చు అందరూ కూడా ఉత్సాహం ఉన్నప్పటికీ ఈ సీట్లు దక్కిన వాళ్ళు ఉత్సాహంతో ఉన్నారు దక్షిణ వాళ్ళు నిల్చొని ప్రస్తుతం ఉన్నారు చిన్నపిల్లలు వృద్ధులు కూడా భారీగా తరలి ఎక్కడికి వెళ్తున్నారమ్మా మీరు మాది కాకినాడ అండి సీట్లు మరి ఏం చేస్తాం మరి అలాగే రసగానే ఉంటుంది దిగిన వాళ్ళు దిగుతూనే ఉంటారు ఎక్కిన వాళ్ళు ఎక్కుతూనే ఉంటారు అప్పుడు ఖాళీ అవుతారు ఇందాక పదకొండున్నరకు వచ్చాం పదకొండున్నర సీట్లు అరగంట నుంచి వెయిట్ చేసాం లైన్ లో అరగంట నుంచి వెయిట్ చేసినందుకు సీట్ దొరికింది ఉత్సాహం అయితే కనిపిస్తుంది అయితే సీట్ దొరికినా దొరకపోయినా ప్రత్యేకంగా సంక్రాంతి పండక్కి ఎలాగైనా ఊరికి వెళ్ళి కుటుంబ సభ్యులతో కలిసి పండగ చేసుకోవాలి ఎలాగైనా సరదాగా గడపాలని ఉత్సాహంతో వీరంతా ఉన్నారు అయితే ఈరోజు సండే కూడా కావడంతో అటువైపు భారీగా బస్సు స్టాండ్లో కూడా బస్సులో కూడా హెవీ రష్ ఉంది ట్రైన్లో కూడా అదే పరిస్థితి దాదాపుగా పద్దెనిమిది ప్రత్యేక రైళ్లను రైల్వే శాఖ విశాఖ నుంచి విశాఖ మీదుగా ఉంటుంది నిత్యం దాదాపుగా నూట ఇరవై నుంచి నూట యాభై రైళ్లు వివిధ గమ్యస్థానాలకు వెళ్తున్నప్పటికీ ప్రత్యేక రైళ్లు కూడా అదే పరిస్థితి ఉంది కొన్ని రైళ్లు రిజర్వేషన్లో రిగ్రెట్ కూడా చూపిస్తున్నాయి పండగకి ముందు ఒక నాలుగు రోజులు పండగ తర్వాత కూడా నాలుగు రోజులు ప్రజలన్నీ కూడా హౌస్ఫుల్ అయినట్టు అధికారులు చెప్తున్నారు అయితే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నప్పటికీ అవేవి కూడా ప్రయాణికులకు అవసరమైన డిమాండ్కు తగ్గ ఇవి పూర్తిగా అనేది ప్రయాణికుల అంట కెమెరా పర్సన్ భాస్కర్తో కాజా టీవీ నేను చెప్పారు